Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నట్లు ఆ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రన్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. త్వరితగతిన వాటిని ప్రజలకు అందజేస్తామన్నారు. రాష్ట్రంలో రైతులకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని ఎలాంటి ఆందోళన చెందవద్దన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతులకు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు కాలేదని ఆరోపించారు.
మండలంలోని గ్రామ ప్రతి పన్నె పదకొండు గ్రామ పంచాయతీలకు అనుకూలంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. వాటికి తగినంత కూడా ఉసుక కూడా ఇస్తేందుకు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ప్రతి ఒక్కరూ ట్రాక్టర్ది ఆర్సీ, డ్రైవర్ లైసెన్సు, ప్రొసీడింగ్ తీసుకొని ఎంఆర్ఓ గారు సెక్రటరీ గారికి ఇస్తే సెక్రటరీ గారు టోకన్ ఇస్తారు. ఆ టోకన్ తీసుకుని పోయి మనం ఉసుక తెచ్చుకొని ఇల్లు తక్షణమే ఆగకుండా కట్టుకోవాలి. నెక్స్ట్ రేపర్స్ అని కూడా ప్రతి ఒక్క ఊరుకు మినిమం డెబ్బై ఎనభై యాభై దాకా మన ఏంటి రేషన్ కార్డు వచ్చినాయి. ఆ రేషన్ కార్డు కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు గ్రామ పంచాయతీ గారికి వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చి పిలుచుకుంటూ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. పదిహేను టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండి ఏ ఒక్కరికి కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు, ఒక్క ఇల్లు కూడా కట్టియలేకపోయారు. వాళ్ళే వాళ్ళే చూసుకొని వాళ్ళ వాళ్ళే మురుసుకుంటా చేసుకున్నారు. దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి ఒక్క గ్రామం నుంచి మేము సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీగా పోటీ చేసి మేము గెలిచి మా పూజల కృష్ణ గారు కానీ మా ఇన్ఛార్జి మంత్రి వివేక్ గారు కానీ మేము అందరికీ మేము కానుకగా ఇవ్వడానికి మేము మండల మండల తరఫున నేను కోరుకుంటున్నాను.